కర్నూలు జిల్లా ఆదోని బేబీ గార్డెన్స్ లో వాల్మీకుల ఎస్టీ హక్కుల సాధనకు జిల్లా వ్యాప్తంగా వాల్మీకి నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు పాల్గొని కీలక సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా M L A Parthasarathy, M L C B T Naidu, Valmiki corporation chairman Bujjamma, Gudise Adikrishnamma పాల్గొన్నారు. కృష్ణమ్మ మాట్లాడుతూ వాల్మీకులకు అన్యాయం జరిగితే కలిసికట్టుగా పోరాడాలని, రిజర్వేషన్ ద్వారానే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసింది, నేషనల్ పార్టీ అన్యాయం చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి నేషనల్ పార్టీ ప్రధాని గారు రాముడు దేవుడని చెప్పినటువంటి వాల్మీకి మహర్షి యొక్క వారసులు ఈరోజు అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, అడుక్కు తినే పరిస్థితి ఉంది. అందుకోసమే వాల్మీకి గురించి బాగా తెలిసినటువంటి నరేంద్ర మోడీ గారు, ప్రధాని గారు మాకు న్యాయం చేయాలని ఆయన త్వరలో కలిసి మా యొక్క ఆవేదన చెప్పాలని కూడా తీర్మానం చేశాం. త్వరలో కలుస్తున్నాం. ధన్యవాదాలు.
అనంతపురం గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారు కానీ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇంకా మన వాళ్లకు చైతన్యం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం ప్రజలు పోరాటం కాదు, నాయకులు కూడా పోరాడాలి. నాయకులు ముందుంటేనే ప్రజలు మన వెనక ఉంటారు. రాజు ముందుంటేనే కదా సైనికులు వెనక ఉండే యుద్ధానికైనా. కాబట్టి మీ అందరూ రాజులు, మనం రాజులుగా ముందు ఉండి సైనికులు కూడా మన దారికి తీసుకొని వచ్చి మనం అనుకున్న సాధన ఏది? ఎస్టీ సాధన. ఈ ఎస్టీ సాధన అయితేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా వాల్మీకులు ఉన్నారు. వలసపోయేది మేమే, ఇక్కడ జైలుకి వెళ్ళేది మేమే, చంపేది మేమే, చంపించుకునేది మేమే. కాబట్టి విద్యాపరంగా కూడా మేము చాలా తక్కువగా ఉన్నాం. కాబట్టి మావన్నీ కూడా కోరికలు నెరవేరాలంటే ఎస్.
వాల్మీకులకు దశాబ్దాలుగా ఉన్నటువంటి డిమాండ్, సాధారణంగా మా రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులు బీసీలుగా, మిగతా ఏరియా మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్టీలుగా గుర్తిస్తూ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో కూడా వాల్మీకులు ఎస్టీలుగా ఉంటే, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులంతా ఎస్సీలుగా ఉంటే, కేవలం రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులకు సంబంధించినటువంటి ఎస్టీ సాధన లక్ష్యంగా ఈరోజు ఆదోనిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పార్లమెంట్ నుంచి వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులతో ఏ విధంగా కార్యాచరణ తీసుకోవాలని చర్చన చేశాం. రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాం. వాల్మీకులకు న్యాయంగా రావాల్సిన ఎస్టీ సాధన సాధించి తీరుతామని సందర్భంగా తెలియజేస్తాం.